అందరికీ క్లియర్ అయిపోయింది. ఏ ఇంట్లో నామ సంకీర్తన జరుగుతుందో ఆ శరీరాలు ఎవరైనా ఏ ఇంట్లోనైనా వదలాల్సిందే, ఆ సమయం అయిపోతే బయలుదేరాల్సిందే. కానీ నామ సంకీర్తన జరిగేటువంటి ఇంట్లో ఖచ్చితంగా వాళ్ళు భగవంతుని యొక్క సన్నిధానానికి, భగవంతుని యొక్క సంకల్పం ప్రకారంగానే వెళ్తారు అనేది ఆ రోజు అందరికీ అర్థమైపోయింది. ఎందుకని మహాప్రభు తట్టగానే లేచి కూర్చొని సమాధానం చెప్పాడు ఆ పిల్లవాడు, చెప్పి మళ్ళీ వెళ్ళిపోయాడు. ఏ అప్పటి నుంచి చైతన్య మహాప్రభు యొక్క గొప్పతనం అందరికీ అర్థమైంది. హరినామ సంకీర్తన పుట్టినిల్లు ఇదని చెప్పి తెలిసింది. ఆ తర్వాత శ్రీవాస్ ఠాకూర్ని హరిదా ఆ చైతన్య మహాప్రభు దీవించారు. నీ బిడ్డ ఉన్నతమైన స్థానానికి వెళ్ళాడని ఆయన నోటి నుంచి విన్నావు కదా, ఏమి స్వాంతన చెందండి అని ఆ అమ్మగారుల వైపు చూసి, అమ్మలారా మాతాజీలు మీరు స్వాంతన చెందండి, తెలిసింది కదా, ఉన్నతమైన స్థానానికి వెళ్ళాడు. శరీరం మీద బంధన పెట్టుకోకండి. జనన మరణాలు ఏ ఇంట్లోనైనా జరుగుతాయి. హరినామ సంకీర్తన అన్ని ఇళ్లలో జరగదు, అర్థమైందా? అది ఏ ఇంట్లో జరుగుతుందంటే ఆ ఇంట్లో వాళ్ళు ఎంతో పుణ్యం చేస్తుంటేనో, ఆ ఇంట్లో పెద్దలు ఎంతో పుణ్యం చేస్తుంటేనో జరుగుతుంది. అది గుర్తించాలి అని చెప్పి మహాప్రభు ఇక్కడ చెప్పి హరినామ సంకీర్తన ఈ ఇంట్లోనే మొదలైంది ఫస్ట్. తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది అనమాట. అది ఇక్కడ ఉన్నటువంటి విశేషం. అక్కడ మీరు మందిరంలో ఫస్ట్ మందిరంలో పగిలిపోయిన మృదంగం చూస్తుంటారు మీరు, పగిలిపోయిన మృదంగం. అది చాంద్కాజీ అని ఇక్కడ ఒక ముస్లిం నాయకుడు ఆ రోజుల్లో పరిపాలన చేస్తున్నప్పుడు మృదంగం పగలగొడేశాడు. వీధుల్లో సంకీర్తన చేయకూడదని చెప్పేసి అభ్యంతరం చెప్పాడు. చెప్పితే చైతన్య మహాప్రభు కొన్ని వేల మందిని తీసుకొని ఆ చాందకాజీ దగ్గరికి వెళ్ళి చాందకాజీని పిలిచి, సంకీర్తన భగవన్నామ సంకీర్తన తప్పు అని ఎక్కడుంది, మీ ఖురాన్లో కూడా భగవన్నామ సంకీర్తన గొప్పదని ఉంది కదయ్యా, ఎందుకు నువ్వు వద్దంటావు అని చెప్పి చెప్తే అప్పుడు ఒప్పుకొని, మీ సంకీర్తనకి నేను అడ్డుపెట్టను, నిన్న భక్తుల్ని హింసించి ఆ మృదంగం పగలగొట్టిన దానికి రాత్రి నాకు కలలో ఒక సింహం వచ్చింది. ఏమి ఎవరా సింహం? నరసింహం. ఏమి నరసింహం వచ్చి నాకు ఇక్కడ గుండెల మీద కూర్చొని చేయి పెట్టి గోర్లతో నక్కి, ఇంకొకసారి గనక హరినామ సంకీర్తన గనక ఇక్కడ ఈ వీధుల్లో ఎక్కడైనా సరే హరినామ సంకీర్తన ఆపాలని ప్రయత్నించావో ఇంకా గుండెలు చీల్చేస్తాను అని చెప్పి చెప్పడంతో అప్పుడు ఏం చేశారు, అది చూపించాడు ఆయన. చూపించి ఆయన ఆ తన యొక్క చాందకాజీ తీసి చూపిస్తే ఆ గోర్లు కనిపించాయి అనమాట. గోర్లు గుర్తులు కనిపించాయి మనకి. ఐదు వందల సంవత్సరాల క్రితం పగలగొట్టిన మృదంగం ఇప్పటికీ అక్కడ ఫస్ట్ గుడిలో ఉంది, చూసుకున్నాము. అది చూసుకొని మనం ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరి ఇలా ఈ పక్క నుంచి నడుచుకుంటూ ఇక్కడ అద్వైతాచారి అది శాలిగ్రామం ఉంది. అద్వైతాచారి ఆ శాలిగ్రామానికి మనం ఆ రోజు చెప్పాను కదా మీకు, శాలిగ్రామానికి తులసి దళం గంగాజలం వేస్తూ చైతన్య మహాప్రభువుని దిగిరమ్మని అవతరించమని కలియుగ జీవులు ఉద్ధరించమని ప్రార్థన చేశారు. అది అక్కడ మనం దర్శనం చేసుకునేసి బయటికి వెళ్ళిపోతాం, త్వరగా టైం అవుతుంది. మహారాజ్ గారు అందరూ ఒకసారి ప్రణామం చేసుకోండి మహారాజ్ గారికి. ఆయన ఇక్కడ ఉండి నేను